సార్ నమస్తే, మీ పేరండి?
మా పేరు దత్తాత్రేయ బాబు.
ఏం చేస్తారు?
నేను ఎంప్లాయ్, ప్రైవేట్ ఎంప్లాయ్.
ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు? ఎలా సంవత్సర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది సార్?
ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎంప్లాయీస్ పైన గ్రిప్ రాలేదు ప్రభుత్వానికి. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఫుల్ ఫ్లెడ్జ్లో బాటమ్ లెవెల్ దాకా ఇన్స్ట్రక్షన్స్ పోవట్లేదు. ఆయన పైన లెవెల్లో చేస్తున్నారు, కష్టపడుతున్నారు, కానీ అది కింద లెవెల్కి రీచ్ అవ్వట్లేదు. కొన్ని పథకాల గురించి ప్రజలకు కూడా అంత అవగాహన లేదు ఇంకా కొందరికి, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. అది
సార్ అంటే అసలు ప్రజలకి ఎలాంటి ఒక సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలంటారు సార్ మీరు?
సంక్షేమం ఒకటే సరిపోదు, అభివృద్ధి కావాలి, అట్లాగే ఎంప్లాయ్మెంట్ కావాలి. అన్ఎంప్లాయ్మెంట్ కాకుండా ఎంప్లాయ్మెంట్ చూపిస్తే ఎవరికి ఫ్రీగా ఏది అవసరం లేదు.
అవును.
నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు అది చూపించారు, నాకు ఒక ఏదో ఒకటి సంథింగ్ వచ్చింది, నాకు అమౌంట్ వస్తుంది అనుకో మంత్లీ, నేను ఒక దగ్గర పోయి అడుక్కోవాల్సిన, నాకు ప్రభుత్వం పథకాలు రావాలి దానికోసం నేను ఆశించే అవసరం లేదు. నాకు అలాంటి కల్పించేస్తే గవర్నమెంట్ నాకు సరిపోతుంది. అలా విధంగా అందరికీ ఏదో ఒకటి సంపద కల్పించాలి, ఏదో అది కొద్దిగా చేస్తే అంటే ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్, జాబ్స్ కానీ, లేకపోతే ఓన్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవన్నీ బాగా పలుకుబడి ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళకి వస్తున్నాయి. కానీ రాజకీయంగా బ్యాక్వర్డ్గా ఉన్న వాళ్ళకి, ఆ బాటంలో ఉన్న వాళ్ళకి రావట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు టెక్నికల్ ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టారు, కానీ ఇంజనీరింగ్ కాలేజెస్లో వచ్చిన అవుట్ సైడ్ స్టూడెంట్స్ మొత్తానికి జాబ్స్ దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు అంటే మన టెక్నికల్ వ్యవస్థలో, ఎడ్యుకేషన్ వ్యవస్థలో చాలా చేంజెస్ రావాలి. అవి చేంజెస్ లేవు. పెట్టుకుంటున్న కాలేజ్ కడుతున్నారు, ఫీజులు తీసుకుంటున్నారు, గవర్నమెంట్ నుంచి రీఇంబర్స్మెంట్ అమౌంట్ తీసుకుంటున్నారు, అట్లా జరుగుతుంది. కానీ వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్లో రావట్లేదు ఏదైనా సరే. ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లోనే ఎక్కువ IT professions, అంత మన స్టేట్ వాళ్ళందరూ పోయి అక్కడ పనిచేస్తున్నారు. ఇవన్నీ మన దగ్గరకు వచ్చి మన దగ్గర డెవలప్ అయితే ఆ ఇన్కమ్ సోర్స్ అంతా మన దగ్గర రొటేషన్ అవుతుంది. ఇక్కడ ఇన్కమ్ సోర్స్ రావట్లేదు, రొటేషన్ అవ్వట్లేదు, అదర్ స్టేట్స్కి వెళ్ళిపోతుంది మన ఇన్కమ్ కూడా. మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మన దగ్గర అన్ని కల్పిస్తే అందరు ఎంప్లాయ్మెంట్ మన వాళ్ళ దగ్గర ఉంటుంది.
అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మేము కంపెనీస్ తీసుకొచ్చామని చెప్తున్నారు, అసలు నిజంగా కంపెనీస్ ఏమైనా వచ్చినాయి అంటారా సార్?
అవి ఎంఓఏలు అన్నీ లాస్ట్ గవర్నమెంట్లో వచ్చినాయి, ఈ గవర్నమెంట్లో వచ్చినాయి, 2014 గవర్నమెంట్లో కూడా వచ్చినాయి, అన్ని పేపర్లకు వస్తున్నాయి. కానీ బాటమ్ లెవెల్లో వచ్చేసి ఫుల్ ఫ్లెడ్జ్గా ఎక్స్ట్రా ప్లేస్ అయ్యి ఓపెనింగ్ అయింది చాలా రేర్, చాలా రేర్. యాక్చువల్ వస్తే బాగుంటుంది. ఎంఓఎంలో జరిగిన పేపర్ వర్క్ కాకుండా గ్రౌండ్ రియాలిటీలో జరుగుంటే బాగా ఎఫిషియన్సీగా ఉంటుంది.
సార్ అసలు డెవలప్మెంట్ ఏమైనా గ్రహించారు ఈ ప్రభుత్వం వచ్చాక? అసలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలా డెవలప్మెంట్ ఏమన్నా?
నాకేం పెద్దగా అవ్వలేదు డెవలప్మెంట్. డెవలప్మెంట్ ఒకసారిగా రాలేదు కదా, వీళ్ళు వచ్చి 1 year అయింది. కానీ it will take time, some time, another 6 months I think.
అడ్మినిస్ట్రేషన్ మెయిన్, ఆ అడ్మినిస్ట్రేషన్కి పర్ఫెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది అవుతుంది. వీళ్ళు ఎంఓఎం చేసుకున్న తర్వాత అయిపోయింది వదిలేసి గమ్మున కూర్చుంటే ఇంట్లో కూర్చుంటే అవుతుంది కదా. దాన్ని ఫాలోఅప్ చేయాలి. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఎంత ఫాలోఅప్ చేస్తున్నారు, ఎంత వస్తుంది, వాళ్ళ డేట్ కమిట్మెంట్ డేట్ ఉంది, ఆ డేట్లో చేస్తున్నారా ప్రాంప్టంగా, ఆ చెక్ లిస్ట్ ఉండాలి. ఆ చెక్ లిస్ట్ ఎవరు పట్టించుకోరు. చేసాము, పేపర్లు వేసుకుంటారు, ఎంఓఎం అయిపోయిందో అయిపోయింది.
సార్, ఒక గత 5 సంవత్సరాల్లో కూడా ఒక మనకి ఒక స్టేట్కి రాజధాని కానీ డెవలప్మెంట్ అసలు ఎంతవరకు ఉండేది అంటారు? యువత పరంగా కానీ కార్మికుల పరంగా కానీ అసలు ఎలా ఉండేది అంటారు?
మనకు ఒక లాస్ట్ 5 ఇయర్స్ కూడా సంథింగ్ అంతేకాకుండా ఒక ఎస్టాబ్లిష్మెంట్, ఒక క్యాపిటల్ సిటీ అనేది లేదు మనకి. మనం ఫర్ ఎగ్జాంపుల్ పక్కన చూసుకుంటే చెన్నైలో అంటే తమిళనాడు అంటే చెన్నై, హైదరాబాద్ అంటే తెలంగాణ అంటే హైదరాబాద్ లాగా, బెంగళూరుకి కర్ణాటక బెంగళూరు టైపు రాజధాని క్యాపిటల్ సిటీ ఉంది. మన సౌత్ ఇండియాలో మన దగ్గరకు వచ్చేళ్ళకి ఒక విజయవాడకి ఆంధ్ర అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్కి ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా రికగ్నైజ్ ఎందుకు చేయలేదు ఇప్పటిదాకా అసలుకి. ఇప్పుడు వాళ్ళు 5 ఇయర్స్ ఉన్నప్పుడు ఆయన టైంలో చంద్రబాబు 14 టైం కూడా రికగ్నైజ్ చేసి అప్పుడే క్యాపిటల్ సిటీని పర్మనెంట్గా చేసి ఉంటే సరిపోయేది. ఈవెన్ పర్మనెంట్ స్ట్రక్చర్స్ అప్పుడే కట్టేసి ఉంటే ఈ ప్రాబ్లం వచ్చిండేది కాదు. టెంపరీ బిల్డింగ్స్, టెంపరీ ఎందుకు టెంపరీ బిల్డింగ్స్ కట్టాల్సింది? దానికి ఎస్టాబ్లిషన్ ఎంత అమౌంట్ వేస్ట్ అవుతుంది. ఆ ప్లాన్ కరెక్ట్గా చేసి అప్పుడే కట్టేసి ఉంటే ఇప్పుడు ఇవన్నీ వచ్చిండేది కదా ప్రాబ్లమ్స్.
అంటే సార్, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు కూడా ఒకే రాజధాని అని చెప్పి మాట్లాడారు. తర్వాత అధికారంలోకి వచ్చి 3 రాజధాని అని చెప్పారు. అసలు ఎక్కడా డెవలప్మెంట్ లేకుండా అలా వదిలేశారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది కొద్దిగా మన పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా ప్రాబ్లం కదా. ఇప్పుడు ఒక స్టేట్కి ఒక క్యాపిటల్ సిటీ లేదు, ఏం లేనప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి పెడతారు ఇప్పుడు పెట్టుబడి?
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో హైదరాబాద్లో ఈ రోజు కూడా రియల్ ఎస్టేట్ భూమి బాగుంది.
అవును.
అసలుకి ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఇప్పటికి అసలు మొత్తం టోటల్లీ చేంజ్. కానీ మన ఆ విధంగా కావాలంటే కొన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాలు, 100 సంవత్సరాలు పడుతుందేమో అనిపిస్తుంది అమరావతి. కానీ డెవలప్మెంట్కి అన్ని వేల ఎకరాలు మనకు అవసరం లేదు. జస్ట్ ఒక 10,000 ఎకరాలు సరిపోతుంది కదా. ఆఫీసెస్, గవర్నమెంట్ ఆఫీసెస్, అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు కూడా గ్రామ సచివాలయాలు ఉన్నాయి, ఎక్కడెక్కడికి అడ్మినిస్ట్రేషన్ అక్కడ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు విలేజ్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్ మ్యాక్సిమం అక్కడ ఉండిపోతాయి సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్స్. స్టేట్ లెవెల్లో హై అథారిటీ ఆఫీస్కి రావాల్సింది అడ్మినిస్ట్రేషన్కి సంబంధించింది కావాలి మనకి అక్కడ. అలాంటి పెట్టుకుంటే అన్ని వేల ఎకరాలు మనకి ఎందుకు? ఇదే ఒక ఇండైరెక్ట్గా రియల్ ఎస్టేట్ బిజినెస్ దాకా తప్ప ఇది ఇంకో రకంగా లేదు.
సార్ అంటే
రైతులు పాపం వాళ్ళు 3 పంటలు వచ్చే రైతులు, వాళ్ళకి రైతులకి మీరు ఇంకేం చేస్తే ఆ భూములు వాళ్ళకి ఇచ్చేస్తే బెటర్.
అవును.
మన మెట్ట భూములు ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ దోర్నాల ఉంది సైడ్, ఇటు నూజివీడ్ సైడ్ కూడా ఉన్నాయి. అలాంటి దాంట్లో చేసుకుని కట్టుకోండి, ఏమవుతుంది?
అవసరం లేదు కదా అంత మంచి భూముల్ని వేస్ట్ చేయటం. కావాలంటే కొంత భూమిని తీసుకుని వాడుకోండి, వాడుకుంటాను. అంత మంచి పంట పొడి భూములు మళ్ళీ మళ్ళీ రావు. ఆ కల్టివేట్ ల్యాండ్స్ ఎక్కడ దొరకవు. అలాంటి ల్యాండ్ పాడైపోతున్నా ఒక బాధ.
సార్ మరి ప్రజలకి, ప్రజల పక్షాన ఉంటూ ప్రజలకి ఏది కావాలో ఎవరు అందిస్తారు అనుకుంటున్నారు? పక్క జగన్మోహన్ రెడ్డి అందిస్తారా లేక చంద్రబాబు నాయుడు అందిస్తారా? అంటే డెవలప్మెంట్ పరంగా కానీ యువత పరంగా కానీ అసలు ఎవరు చూస్తారంటారు?
ఇప్పుడు జగన్ గారైనా ఇప్పుడు ఆయన 1 year అయిపోయిన తర్వాత ప్రజల్లోకి వచ్చి ప్రతిపక్షం ఫెయిల్యూర్ అయింది, ఏ విధంగా ఫెయిల్యూర్ అయింది ఇప్పుడు దాకా బయటకు వచ్చి ఎక్కడ చెప్పట్లేదు కరెక్ట్గా. ప్రెస్ మీట్ ఇస్తే సరిపోదు కదా. ఏం వాళ్ళు ఇచ్చిన ఆయన ఇచ్చిన పథకాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్లో ఏపీ అసలు ఆర్టీసీ ఫ్రీ బస్ అని చెప్పారు. ఆర్టీసీ ఫ్రీ బస్సు ఎందుకు, ఎవరికి కావాలి? ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ముగ్గురు ఉంటారు ఆడాళ్ళు, మిగతా వాళ్ళు మగవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళకి ఫ్రీ ఇస్తే మిగతా వాళ్ళకి వాళ్ళ పైన బట్టన్ పడుతుంది కదా, ఆ ఇంట్లోనే బట్టన్ పడేది. మనకి ఎక్కడ ఎవరు ఒక్క రూపాయి ఫ్రీ అవసరం లేదు మనకి. మనకి ప్రాపర్గా మనకి కావాల్సింది కల్పిస్తే వాళ్ళ సంపాదన వాళ్ళు నిలబడితే సరిపోతుంది. ఏ పథకాలు అమ్మఒడి, నాన్నవడిలు ఇవన్నీ ఏ వడిలు వద్దు, గోరుముద్దలు వద్దు. ఇప్పుడు దాకా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, ఇంతకుముందు ఇన్ని సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ కంట్రీలో ఇవన్నీ లేకుండా డెవలప్ అవ్వలేదా? ఇంతకుముందు మనం చదువుకోలేదా? మనందరం గవర్నమెంట్ మన అమ్మలకి నాన్నకి డబ్బులు ఇస్తేనే మనం చదువుకున్నామా? లేదు కదా. వాళ్ళ ప్రజ పేరెంట్స్కి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళు చదివించుకుంటారు కష్టపడి ఎంత ఏం చదివి. మీరు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూల్స్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, కానీ జగన్ గారు నాడు నేడులో పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అవన్నీ బాగా డెవలప్ చేశారు. అది ఒక ప్లస్ మైనస్ ఉంటుంది కామన్ అన్ని గవర్నమెంట్లో. ఇప్పుడు జగన్ గారు పర్ఫెక్ట్గా ఉంటే సరిపోదు, చంద్రబాబు నాయుడు పర్ఫెక్ట్గా ఉంటే సరిపోదు, కింద లెవెల్ బాటమ్ లెవెల్ దాకా రావాలి కదా. అది ఆ వ్యవస్థ చేయాలంటే అంత ఈజీ కాదు, అడ్మినిస్ట్రేషన్ చేయాలంటే టైం పడుతుంది.